ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీ ముఖ్యమంత్రి జగన్ అక్రమాస్తుల కేసుల్లో అయితే కనుక సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సీఎం జగన్ అక్రమాస్తుల కేసుల్లో విచారణ ఆలస్యం ఎందుకు? సుప్రీంకోర్టు. ఇక వివరాలు చూసుకున్నట్లయితే కనుక అక్రమాస్తుల కేసుల్లో సీఎం జగన్ బెయిల్ రద్దు సహా ఇతరులపై నమోదైన కేసుల విచారణను తెలుగు రాష్ట్రాల నుంచి బదిలీ చేయాలని ఎంపీ రఘురామ వేసిన వేర్వేరు పిటిషన్లపై సుప్రీంకోర్టులో శుక్రవారం విచారణ జరిగింది. జగన్ అక్రమాస్తుల కేసుల విచారణ ఎందుకు ఆలస్యమవుతోందని సర్వోన్నత న్యాయస్థానం ప్రశ్నించింది. ఇందుకు తాము బాధ్యులం కాదని సిబిఐ తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా చెప్పగా, అయితే ఎవరు బాధ్యత వహిస్తారని జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా గారితో కూడిన ధర్మాసనం ప్రశ్నించింది. లోయర్ కోర్టులో వాయిదాలతో తమకు సంబంధం లేదని తుషార్ మెహతా పేర్కొన్నారు. దర్యాప్తు సంస్థకు సంబంధం లేకపోతే ఎవరికి ఉంటుందని జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు ప్రశ్నించారు. సమయం ఇచ్చి ఉపయోగం ఏంటి? ప్రజాప్రతినిధులపై దాఖలైన పిటిషన్లు వేగంగా విచారించాలని సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు తెలంగాణ హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులను ఈ సందర్భంగా జగన్ తరపు న్యాయవాదులు ప్రస్తావించారు. అందుకని విచారణ ముగించాలని కోరారు. హైకోర్టు సుమోటోగా ఆదేశాలు ఇచ్చినందున మూడు నెలల గడువివ్వాలని, ఆ తర్వాతే పరిశీలన జరపాలని వాదించారు. తాము ఈ పిటిషన్లపై విచారణ ముగించడం లేదని ధర్మాసనం స్పష్టం చేసింది. సమయం ఇచ్చి ఉపయోగం ఏంటని, ఫలితం ఎక్కడా కనిపించడం లేదని వ్యాఖ్యానించింది. ఎన్నిసార్లు వాయిదాలు పడటం, ఇంత కాలయాపన ఏంటని అసహనం వ్యక్తం చేసింది కోర్టు. అసలు ఒక్క డిశ్చార్జ్ పిటిషన్ అయినా పరిష్కరించారా? రాజకీయ దృక్పథంతో పిటిషనర్ ఇక్కడ పిటిషన్ దాఖలు చేశారని జగన్ తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి పేర్కొన్నారు. వైకాపా ఆయనపై ఆ చర్యలు తీసుకోవడంతో మూడేళ్లుగా పార్టీ కార్యకలాపాలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. రఘురామపై అనర్హత పిటిషన్ దాఖలు చేసినందునే ఇక్కడ ఈ పిటిషన్లు దాఖలు చేశారన్నారు. తాము రాజకీయ వ్యవహారాలను పరిశీలించడం లేదని, కేవలం న్యాయపరమైన అంశాలనే పరిశీలిస్తున్నట్లుగా జస్టిస్ సంజీవ్ ఖన్నా అయితే తెలిపారు. విచారణ ఆలస్యం ఎందుకు అవుతుందనేది ఇక్కడ ప్రధాన అంశమని, ఇంతకాలం నుంచి ఒక్క డిశ్చార్జ్ పిటిషన్ అయినా పరిష్కరించారా అని ప్రశ్నించారు. తెలంగాణ హైకోర్టు గత ఏడాది పదిహేనున పలుకుబడి ఉన్న వ్యక్తుల కేసులను త్వరితగతిన విచారణ పూర్తి చేయాలని ఆదేశాలు ఇచ్చినందున ఏం జరుగుతుందో చూద్దామని ధర్మాసనం పేర్కొంది. తదుపరి విచారణను ఏప్రిల్లో చేపట్టనున్నట్టు తెలిపింది.